Good morning, నమస్కారములు. శ్రీరామ నవమి సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ యొక్క శ్రీరాముని యొక్క వేడుకలను అందరూ చూసి సంతోషపడుతూ తగినటువంటి శ్రీరామునికి సమర్పించుకోవాల్సిన కానుకలు సమర్పించుకోవాలని కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ అంతర్జాతీయ పత్రిక తెలంగాణ ప్రస్తావన, దాని గురించి రెండు మాటలు చెప్దాం. అందులో రాసినటువంటి అంశాలన్నీ కూడా అన్నీ నిజాలే. నిజాలను నిర్భయంగా రాసేటువంటి వ్యక్తి గోవర్ధన్. ఓకే, అయితే దానికి సహకరించినటువంటి వ్యక్తి ఈ జంగారెడ్డి. జంగారెడ్డి గారు ఆయనకు చెప్పినాడా చెప్పలేదా, ఆయన రాసిన ఒక అందుని లక్షల రూపాయలు తీసుకున్నాడు అని చెప్పి నన్ను ప్రస్తావించడం జరిగింది. ఆయన ఇచ్చినటువంటిది 13,000. అదేవిధంగా మేము చేసిన పనులకు 73,000 రావాలి, కానీ ఇవ్వలేదు, మేము అడగడం లేదు. ఆయన ఆ ఇద్దరు కూడా ఏదో నా మీద అలిగేషన్ చేశారు. ఇంకొక మాట చెప్పారు, అన్నీ కూడా ఖండించడం జరిగింది. తర్వాత పేద ప్రజలకు ఆడవాళ్లకు మోసం చేసి లక్షలు సంపాదిస్తున్నారని చెప్పి అలిగేషన్ రాయడం జరిగింది. ఇక ఎవరు ఎవరిని కూడా విమర్శించే హక్కు ఉండొచ్చు, కానీ ఈ అంతర్జాతీయ పత్రంలో అంతర్జాతీయ ఓనర్ అనేటువంటి వ్యక్తి ఒక చిన్న 5 రూపాయల పత్రిక పెట్టుకొని ఎల్బీ నగర్లో ఏదైతే నా మీద అలిగేషన్ చేశాడో పేద ప్రజల గురించి, అదేవిధంగా ఇవన్నీ కూడా తెలియని విషయాలను ఆయన నా మీద అలిగేషన్ చేశాడు. ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏంటంటే, పర్యావరణము, ఉపాధి ఉద్యోగాల మీద మేము చాలా సమస్యల మీద పోరాటం చేస్తుంటాం ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో. ముఖ్యంగా మీ యొక్క ఫార్మాసిటీలో కూడా మేము మాట్లాడడం జరిగింది. మేము అడిగినటువంటిది బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇప్పుడు ఈ ప్రభుత్వం రావడానికి మా తోడ్పాటు కూడా అంతో ఇంతో ఉంది. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి లోపాలను, ప్రజలకు జరిగేటువంటి అన్యాయాలను వెలుగెత్తి చాటేటువంటి ఒక ఎన్జిఓ నేను. ఉపాధి ఉద్యోగాలు ఈ విధమైన భావాలు ఉన్నాయి కాబట్టి మేము డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా, అదేవిధంగా లీగల్ సర్వీస్ కూడా చూస్తుంటాం కాబట్టి మేము ఈ వ్యక్తికి అంధుడు, అదేవిధంగా ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి మేము పని చేయడం జరిగింది. కానీ ఆయన అందరినీ బెదిరించినట్లు అందరితోటి తహసీల్దార్ను, అదేవిధంగా ఆర్డీఓను, ఎలక్ట్రికల్ వాళ్ళను, ఇంకొక వాళ్ళ దగ్గర వర్కర్లను అందరినీ బెదిరించినట్టు నన్ను కూడా బెదిరించి ఫ్రీగా పని చేయించుకోవాలనే తత్వంలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన నేచర్. ఇక నాకు లక్షల రూపాయలు ఇచ్చినటువంటి చెప్పినటువంటి ఈ మహా మేధావి అయినటువంటి అంతర్జాతీయ తెలంగాణ ప్రస్థానంలో ఈయన సహకరించినట్లు నాకు అర్థమవుతుంది. ఇదంతా ఒక డాగు అంటారు, బెదిరింపులు అనేసి బెదిరించి డబ్బులు ఇవ్వకుండా పని చేయించుకునే వాళ్ళు వాడు. ఇక ఆ అంతర్జాతీయ పత్రిక గురించి మనం చెప్పుకుంటే గతంలో కరోనా టైం నుంచి ఇబ్బందులు ఉన్నాయి మన పత్రికకు, మాకు హెల్ప్ ఏదో విధంగా చేయమంటే ఒక సిమెంట్ కంపెనీ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి క్యాలెండర్ కానీ ఇంకొక అడ్వర్టైజ్మెంట్ కానీ ఇప్పడం జరిగింది. 50,000 రూపాయలు ఆయనకు ఇప్పడం జరిగింది. ఆ 50,000లో మాకు 10,000 రూపాయలు ఇస్తూ ఉన్నాడు, 10,000 ఇవ్వలేదు. 10,000 ఇవ్వనందున జంగారెడ్డిని కలుపుకొని ఇంకొకరిని కలుపుకొని నా మీద పోలీస్ కేసు పెట్టాడు. నేను చెప్పాను, ఫోన్ చేశారు పోలీస్ వారు, నేను చెప్పాను ఎఫ్ఐఆర్ కట్టండి, ఎఫ్ఐఆర్ చేసి మాకు పంపించండి, కోర్టులో తెలుసుకుంటామని చెప్పాను. ఇక ఏ తప్పు చేయనటువంటి వాళ్ళ మీద ఆ 10,000 రూపాయలు మోసం చేసి ఎగరగొట్టడానికి డాగులేస్తున్నాడు. అదేవిధంగా వాడు ఎలా గోవర్ధన్ అనే వాడు అంతర్జాతీయ పత్రిక యజమాని ఏ విధంగా నాకు 10,000 ఎగరగొట్టడానికి డాగేశాడో, ఇక్కడ ఈయన కూడా అదే సేమ్ పద్ధతిలో మేము పని చేస్తున్నాం, ప్రైవేట్ కంప్లైంట్కు డబ్బులు ఇవ్వడు. అదేవిధంగా 50,000 రూపాయలు ఇప్పించిన తర్వాత కూడా మా పర్సంటేజీ డబ్బులు ఇవ్వలేదు. మీరే న్యాయం చెప్పండి మిస్టర్ రెడ్డి గారు, ఎస్బీఆర్ శ్యామ్ అనేటువంటి మీరు. అదేవిధంగా న్యాయాన్యాయాల గురించి మేము మాట్లాడుతున్నాం. ఎన్నో సమస్యల మీద ప్రభుత్వం మీద కానీ ఆర్థిక సమస్యలు, సామాజిక అంశాలు అదేవిధంగా మేము పనిచేస్తుంటాం. ఇక ఇంకొక అంశం, మీరు జై శ్రీరామ్ అని పెట్టారు. మీరు బీజేపీ ఉండవచ్చు, కానీ మేము ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళం కాదు. మేము ఒక అభిమానించేటువంటి మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి, అదేవిధంగా అభిమానించేటువంటి ఇప్పటి రేవంత్ రెడ్డి. మేము గతంలోనే చేసినటువంటి ఈ విధ్వంసకరమైన ఆర్థిక విధానాలు, అదేవిధంగా రూల్ ఆఫ్ లా లేనటువంటి చేసినటువంటిది అదంతా కూడా మేము దాదాపుగా 2014 నుంచి 2023 వరకు మేము అధ్యయనం చేయడం జరిగింది. దాంట్లో జరిగినటువంటి విషయాలను కాళేశ్వరం కానీ, ఫార్మా కానీ, ఈ కొండ పోచమ్మ కానీ ఇవన్నీ కూడా మేము మీటింగ్స్లో, పర్యావరణ మీటింగ్లో వెలుగెత్తి చాటాం. ఈ కార్పొరేషన్లు పెట్టి లోన్ తీసుకోవద్దు, అదేవిధంగా బడ్జెట్ను కేటాయించండి అసెంబ్లీలో అని చెప్పి ఈరోజు 7 లక్షల 6 లక్షల నుంచి ఇది రకరకాలైన అప్పులు చేయడంలో తెలివితేటలను ఉపయోగించి ప్రభుత్వం చేసింది. ఆ రోజు మేము హరిరామ్ అనేటువంటి చీఫ్ ఇంజనీర్గా ఇప్పుడు కూడా పనిచేస్తున్నాడు, ఆయనకు మేము చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన చెప్పాడు, మీరు చాలా విషయాలు చెప్పినప్పటికీ మాకు తెలియనటువంటి కాదు, పైనుంచి ఆర్డర్సు పైన ఏ చెప్తే చేయాలని చెప్పడం జరిగింది. అక్కడ కేసీఆర్ గారు చెప్పిన మాటలు ఏంటంటే, మేము కాంపెన్సేషను, నష్టపరిహారము, ఉపాధి ఉద్యోగాలు, రిజర్వాయర్ బస్వాపూర్ కానీ, కొండపోచమ్మ కానీ, ఇంకా కాళేశ్వరం కానీ ఇవన్నీ రకరకాలైనటువంటి ప్రాజెక్టులు కట్టేటప్పుడు మేము చెప్పిన అంశం ఏంటంటే, ఉపాధి ఉద్యోగాలు, రైతులకు అన్యాయం జరగద్దు అని మేము చెప్పడం జరిగింది. రైతులకు అందరు కూడా చెప్పడం ఏంటంటే, కేసీఆర్ కుర్చీ వేసుకొని ప్రాజెక్టులు కట్టిస్తాడు, కుర్చీ వేసుకొని కలెక్టర్ గారు డబ్బులు ఇప్పిస్తామని చెప్పి భువనగిరిలో చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఈ యొక్క కాళేశ్వరంలో జరిగినటువంటి విధ్వంసం గురించి మనం చెప్పం, కానీ మొత్తం పెద్ద పెద్ద ఏదైతే రిజర్వాయర్లు ఉన్నాయో టక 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 కట్టేశారు. దానికి కావాల్సినట్టు ఏం జరిగింది అనేది మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఇంకొక అంశం ఏంటంటే, ఈ ఇటీవల లాస్ట్ దిగిపోయే ఒక 3-4 నెలలప్పుడు చిన్న కాలువలు అంటే రకరకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, కోర్టు కేసులు, అదేవిధంగా రకరకాలైనటువంటి వస్తుంటాయి కాబట్టి లేట్ అయి ఉండొచ్చు. కానీ దాన్ని సైమల్టేనియస్గా నువ్వు రిజర్వాయర్ కట్టినప్పుడు పెద్ద కాలువల ద్వారా నీళ్లు పోయేటప్పుడు పిల్ల కాలువలు కూడా తీస్తే రైతుకు న్యాయం జరుగుతుంది. ఇది మనకున్నటువంటి అంశం. అప్పటి ప్రభుత్వం చెప్పినటువంటి అంశం ఏంటంటే, ఈ ఇన్ని కోట్ల లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రాజెక్టులు కట్టొద్దు అని ఎవరు చెప్పరు, కానీ దాంట్లో ఉన్న లోటుపాట్ల గురించే సలహాలు సూచనలు ఇస్తుంటారు. పర్యావరణ అనుమతులు తీసుకోవాలని అదేవిధంగా మేము చెప్పడం జరిగింది. కానీ పర్యావరణ అనుమతులు లేవు. మేము చెప్పిందే వేదం, మేమే తెలంగాణ, మేమే అని చెప్పి చేయడం. అదేవిధంగా పవర్ ప్రాజెక్టులు కూడా యాదాద్రి, భద్రాద్రి చేసేటప్పుడు కూడా రకరకాలైనటువంటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో వెళ్ళడం జరిగింది. అక్కడ అంటే నేను వెళ్ళానని కాదు, మాలాంటి మిత్రులు వెళ్ళారు. అక్కడ జరిగినప్పుడు ప్రభుత్వం అఫిడవిట్ ఏ విధంగా వేసింది, అది ఢిల్లీలో ఈ యొక్క యాదాద్రి ధర్మాద్రి కాలం చెల్లిన టెక్నాలజీలో ఆయన చేసి ఏం జరిగింది అనేది మీ అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే అంత బహిరంగంగా మాజీ ప్రభుత్వాన్ని విమర్శించడం, ఇప్పటి ప్రభుత్వాన్ని కూడా లోటుపాట్లు ఉంటే ఖచ్చితంగా సలహాలు సూచనలు ఇస్తాం. అదేవిధంగా ఇటీవల జరిగిన కొండపోచమ్మ రిజర్వాయర్లో ఒక బీద రైతు 2019లో 20 ఆ ప్రాంతంలో కాలువ తీసేటప్పుడు లేదా అంతకంటే ముందు కావచ్చు, ఒక 500 మీటర్ల దూరంలో ఒక రైతు ఆ మట్టి రాళ్ళు పోశారు. కానీ దాన్ని మేము అధ్యయనం చేసి అవి తీపియండి అని చెప్పి వెళ్ళాము. ఆమె తీపించుకుంటూ ఉంటే ఒక కాంట్రాక్టర్కి ఇచ్చి ఇక్కడ తహసీల్దారు అబ్జెక్షన్ చేశారు. మేము తహసీల్దార్ వర్గల్ తహసీల్దార్ అంటే ఆర్ఐ చేసి రకరకాలైన పనులు చేసి మేము ఆయన స్ట్రైట్గా క్వశ్చన్ అడిగింది ఏంటంటే, ఆమెకు వ్యవసాయం చేసుకోవాలి అంటే మనకు ఈ యొక్క మట్టి రాళ్ళు ప్రభుత్వం తీపించాలి. అప్పటి ప్రభుత్వం తీపిలేదు, ఇప్పటి ప్రభుత్వం చేయాలని రేవంత్ రెడ్డి గారికి మేము అర్జీ పెట్టడం, అదేవిధంగా ఆర్ఐ గారిని గట్టిగా అడగడంతో ఆయన అన్నాడు, కేసీఆర్ ప్రభుత్వం అప్పట్లో కలెక్టర్ గారు డబ్బులు ఇచ్చారని. డబ్బులు ఇచ్చారంటే ఓకే అమ్మ, డబ్బులు ఇచ్చారంటే మాకు ఇవ్వలేదని చెప్పడం జరిగింది. మేము రికార్డ్ చూపిమన్నాం, అప్పుడు నీళ్లు నమిలారు, అప్పుడు తీపించుకోమన్నారు. మళ్ళీ మరుసటి రోజు పెద్ద పెద్ద నాయకులందరూ కంప్లైంట్ చేశారని చెప్పి ఆపిచ్చి పర్యావరణానికి ఇబ్బంది వస్తుందని, మట్టి పడుతుందని రకరకాలైనటువంటి ఆవిడకు 5 years నుంచి వ్యవసాయం చేసుకోవడానికి మట్టి పోసారు. ఇది ఇల్లీగలు, చట్టవిరుద్ధం అని చెప్పి వెలుగెత్తి డిఈ దగ్గరికి పోతే డిఈ గారు చెప్తున్నారు, తహసీల్దార్కు నాకు లెటర్ రాపేయండి, మేము మీకు ప్రొటెక్షన్ ఇచ్చి మట్టి తీపిస్తామని. ఆయన అంటాడు తహసీల్దారు, ఓకే మీ మట్టి మీరు మా కస్టడీలో ఉంది అనుకుంటే ఉంది, కానీ రేపొద్దున మీరు మట్టి తీసుకెళ్ళండి, తీసేపిచ్చేటప్పుడు ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరైనా కంప్లైంట్ చేస్తే మేము బండ్లు సీల్ చేస్తామన్నారు. అప్పుడు నాకు అడిగితే అఫీషియల్గానే హరిరామ్ గారిని కలవడం జరిగింది. హరిరామ్ గారు ఎంక్వైరీ చేయమన్నాడు. దాంట్లో తవ్వే కొద్దీ రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంత డీప్గా మనకు అవసరం లేదు. ఫార్మర్కు న్యాయం జరగాలని చెప్పి మా నినాదం. ఇది ప్రజల్లో ప్రజాసేవలు మా పర్యావరణంలో ఒక భాగం. చెట్లు నాటడం, హయత్ నగర్లో ఒక టెంపుల్ను దత్తత తీసుకొని ప్రపంచ పర్యావరణ దినోత్సవం రోజు జూన్ 5న నాటడం, ఇలాంటి భావాలు కలిగిన వ్యక్తుల మీద ఆయన అంధుడు అయినంత మాత్రాన ఆయన మోసం చేసేయాలనే తత్వము మాకుందా లేదా అనేది మీరే గమనించమని ఎస్బీఆర్ శ్యామ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడ ఆయనకు మాకు ఎవరితోటి కూడా నాకు ఎవరి డిస్ప్యూట్ లేదు. ప్రజాసేవలో భాగంలో ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అదేవిధంగా చిన్న రావిరాల, పెద్ద రావిరాల రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి భూమి అలాట్మెంట్కు డబ్బులు ఇవ్వకపోతే కేసీఆర్ మీద మేము ఎన్నో రకాలైనటువంటి పిల్లేసాం. కోదండ రెడ్డి, అదేవిధంగా విల్సన్, వీళ్ళందరూ కూడా విజిట్ చేసి ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తుల మీద ఈ అభాండాలు వేయడం జంగారెడ్డి కానీ, అదేవిధంగా అంతర్జాతీయ పత్రికాధిపతి గోవర్ధన్ కానీ కరెక్ట్ కాదు. 10,000 రూపాయలు ఇవ్వలేని వ్యక్తి, అదేవిధంగా మాకు 13,000 ఇచ్చి 73,000 డబ్బులు ఇవ్వాల్సిన వ్యక్తి మా మీద కోర్టుకెళ్ళి అది చేస్తాం, నన్ను ఓవర్టేక్ చేసి అంటే పోండి, చేసుకోండి, మేము కాదనము. సమాజ సేవ చేసేటప్పుడు ఎన్నో రాళ్ళు పడుతూ ఉంటాయి కాబట్టి దాన్ని మేమేం చేయము. ఏది కూడా రూల్ ఆఫ్ లా, చట్టబద్ధంగా వెళ్ళాలనేటువంటి తత్వం. ఆయనకు ప్రైవేట్ కంపెనీల్లో పోలీసు వారి దగ్గర 30 తిప్పలు పెట్టారు. ఈవెన్ సబితా ఇంద్రారెడ్డి చెప్పిన ఎఫ్ఐఆర్ చేయలేదు, ఉమామహేశ్వరరావుని ఏసీబీ చెప్పినా చేయలేదు. మేము కోర్టు ద్వారా రూల్ ఆఫ్ లాగా మేము ఈయనకు డబ్బులు బాకీ ఉన్నటువంటి కోటి రూపాయల మీద ఎఫ్ఐఆర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి 6 నెలలు 7 నెలలు ఆయన ఫ్యాక్టరీలో ఏం జరిగింది, అదేవిధంగా ఇవన్నీ కూడా చేయడం జరిగింది. నమస్తే, thank you very much.